ఆదివాసీ ట్రస్ట్ పై ఆరోపణలు అవాస్తవం. వేటు, సోషల్ మీడియాలలో ప్రచురితమైన కథనాలు వాస్తవ విరుద్ధం. మంచిని జీర్ణించుకోలేని కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పి కొడతాం అంటున్న ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ బాలం పడాల్. అమాయక ఆదివాసీ గిరిజనులలో చైతన్యాన్ని కలిగించడంతో పాటు వారిని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడిపేందుకు తద్వారా మన్య ప్రాంతంలో అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తున్న ఆదివాసీ ట్రస్ట్ పై అభియోగాలు మోపి అపకీర్తి అంటగట్టాలని చూడడం విద్యులైన ఉపాధ్యాయునికి తగదని, ఆయన అభిప్రాయాన్ని వేటు ద్వారా సోషల్ మీడియాలో హల్చల్ చేయడం తగునా అని ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ కె బలం పడాల్ అన్నారు. ఆదివాసీ ట్రస్ట్ పై వేటు, సోషల్ మీడియాలలో జరుగుతున్న తప్పుడు ప్రచారంపై ఆయన స్పందించారు. మూడు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా సుమారు 2,20,000 మంది సభ్యులు ఉన్న ఆదివాసీ ట్రస్ట్ ప్రధాన కార్యాలయం అంతర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన Chintapalli print and electronic media సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆదివాసీ ట్రస్ట్ ఏర్పాటు చేసి గడిచిన మూడేళ్లలో సుమారు 2,20,000 మంది సభ్యులతో మూడు రాష్ట్రాలలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు వేలాది మంది నిరుపేదలు, నిర్భాగ్యులు, దీర్ఘకాలిక రోగులకు కార్పొరేట్ ఆసుపత్రులలో మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు దూసుకుపోతున్న తమ సంస్థ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది పనిగట్టుకుని సంస్థపై నిందారోపణలు చేస్తున్నారని, అటువంటి వారిని ఆదివాసీ ద్రోహులుగా తాము భావిస్తున్నామన్నారు. ఎంతోమంది అభాగ్యులకు శస్త్రచికిత్సలు చేయించి వారి కళ్లలో ఆనందం చూశానన్నారు. తన స్థాయిలో అందరికీ మంచి చేయాలి అనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న ఆదివాసీ ట్రస్ట్పై అపనిందలు వేయడం సరికాదన్నారు. ఆరోపణలు చేసిన వారిని ఆదివాసీ ద్రోహులుగా పరిగణించక తప్పదన్నారు. అవాస్తవాలను వేటు, సోషల్ మీడియాలలో ప్రచురితం చేసి ట్రస్టు సభ్యుల మనోభావాలను దెబ్బతీసిన కొక్కిరాపల్లి స్కూల్ కాంప్లెక్స్కు చెందిన ఉపాధ్యాయుడు కొండపల్లి రాంబాబుపై జి మాడుగుల మండలం విద్యాశాఖ అధికారికి జి మాడుగుల పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేయడం జరిగిందని బాలం పడాల్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కేబీ పడాల్. నేను ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అంతర్ల గ్రామంలో హెడ్ ఆఫీస్ పెడుతూ అల్లూరి సీతారామరాజు జిల్లాలో దాదాపు 10 మండలాలకు 10 బ్రాంచ్లు ఏర్పాటు చేస్తూ, అలాగే మన రాష్ట్రమే కాకుండా ఒరిస్సా రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేశాం. అక్కడితో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. దాదాపు ఈ సంస్థలో దాదాపు ఈ సుదీర్ఘంగా 3 సంవత్సరాల కాలం పాటు వ్యవస్థ నడుపుతున్న ఆదివాసీ ట్రస్ట్ నడిపిస్తున్న భాగంగా ఈ సభ్యులు 2,20,000 మంది ఉన్నారు. దీనికి ఈ యొక్క కార్యక్రమం ఏ పరంగా తీసుకొచ్చామంటే, ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది పూర్తిగా నా ఆదివాసీ బిడ్డలకి గ్రామాల ఒక అభివృద్ధి కానీ, గ్రామాల సంక్షేమ అభివృద్ధి కానీ, లేక సామాజికంగా కానీ ఎదిగే పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా నా ఆదివాసీ బిడ్డలందరూ కూడా పూర్తిగా నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగులు ఉండే భాగంగా ఇది పూర్తిగా అక్షరాస్యత వైపు వచ్చే విధంగా నా ఆదివాసీ ట్రస్ట్ ద్వారా ఈ ఆదివాసీ ప్రజలు ఎవరైతే మా ట్రస్ట్ సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా గ్రామాలకు వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రాం కల్పిస్తూ పాటు గ్రామ సమస్యలు తెలుసుకుంటే గ్రామాలకు మేలు చేసే పరిస్థితిలో ప్రభుత్వాలకు విన్నవించే పరిస్థితిగా ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. దాంతోపాటు నిరుద్యోగిని అక్షరాస్యత వైపు రావాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ద్వారా మేము రాత్రి బడులు తీసుకొచ్చాం. ఎవరైతే ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ చదువులేనటువంటి వ్యక్తులు కూడా చదువుకునే పరిస్థితి తీసుకొచ్చాం. దాని ద్వారా రాత్రి బడులు, నైటీ స్కూల్స్, నైట్ స్కూల్స్, అలాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం. వాలంటీర్ వ్యవస్థ అనేది మనం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కానీ సక్రమంగా అందే పరిస్థితుల్లో ఆ సభ్యుడ గ్రామాన్ని చూసుకోవాలనే ఉద్దేశంతో, దాంతోపాటు అతను ఏమైనా సమస్యలు గ్రామానికి రోడ్డు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ లేకపోయిన పక్షంలో ఉంటే అది జిల్లా అధికారుల దగ్గర కానీ, లేకపోతే మండలాధికారుల దగ్గర కానీ, రాజకీయ నాయకుల దగ్గర తీసుకుపోయే సమస్యని పరిష్కరించే మార్గంలో తీసుకురావాలని, దాంతోపాటు ఆ ఒక్క వాలంటీర్ని ఎందుకు తీసుకున్నామంటే మళ్ళీ మా ట్రస్ట్ నుండి కూడా ఏదైతే మారుమూల ప్రాంతాల్లో నిజంగా ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేసరికి తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా ఎటువంటి ప్రథమ చికిత్స జరిగే పరిస్థితి లేని కారణంగా ట్రస్ట్ ద్వారా మేము జిల్లా కలెక్టర్ గారికి అడగడం జరిగింది. సార్, మా మారుమూల ప్రాంతాల్లో ప్రథమ చికిత్స జరిగే మారుమూల ప్రాంతాలు చాలా ఉన్నాయి, ఆ ప్రాంతాలకి కంపల్సరీగా కూడా ట్రస్ట్ ద్వారా మేము అందించే కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం అనే ఉద్దేశంతో కలెక్టర్ గారు కూడా ఓకే చేయండి అని చెప్పడం జరిగింది. అందుకాబట్టి ఈ ట్రస్ట్ ద్వారా కూడా మెడికల్ కిట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఏదైనా కూడా ప్రథమ చికిత్స తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా కూడా టాబ్లెట్, ఇంజెక్షన్ కానీ, లేకపోతే ఐడియన్ కానీ ఏమైనా దెబ్బ తగిలిన తర్వాత ఆ విధంగా కూడా జరిగి ఉండాలనే ఉద్దేశంతో వాలంటరీ ఏర్పాటు చేస్తూ వాలంటరీ కూడా నియమించడం జరిగింది. దాంతోపాటు మా ఆదివాసీ పిల్లలందరూ కూడా నిజంగా గొప్ప చదువులు చదవాలన్నా తెలివి ఉన్నప్పుడు కూడా నా ఆదివాసీ బిడ్డలకి పేదరికం వెంటాడే పరిస్థితి ఉండడం కారణంగా ఆ వ్యక్తులు గొప్ప స్థాయిలో వెళ్ళే పరిస్థితులు లేదు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు వచ్చిన నా ఆదివాసీ గూడలు ఆ మాదిరిగానే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి లేదని నేను చెప్తున్నాను. ఎందుకంటే అంతంత మాత్రమే ఉండే పరిస్థితి. మాకు రాజ్యాంగంలో ప్రత్యేకమైన హక్కులు ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నాం మేమంతా కూడా. ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ప్రజలకి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నటువంటి మేము మాకు ప్రత్యేకమైన వెసులుబాటు కలిగి ఉన్నప్పుడు కూడా మాకు అభివృద్ధి కార్యక్రమంలో మాత్రం శూన్యంగా ఉండే పరిస్థితి చూస్తున్నాం. అందుకాబట్టి ఈ కారణంగా ఆదివాసీ ట్రస్ట్ తరఫున మా పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చేదడి వద్ద ఉండాలని, ఓ డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, కలెక్టర్లు కానీ చూడాలనే మా ఆశయం ద్వారా ట్రస్ట్ ద్వారా ఎంతో కొంత ఆ వ్యక్తికి మేము మేలు చేసే కార్యక్రమం భాగంగా ఈ ట్రస్ట్ ద్వారా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇదంతా కూడా భాగంగా ఈ ట్రస్ట్ ద్వారా మేలు జరగాలి, మా ఆదివాసీ బిడ్డలు గొప్ప స్థాయిలో ఉండాలి, విద్యావంతులుగా మారాలి, చైతన్యవంతులుగా మారాలి, నా ఆదివాసీ బిడ్డ ముందుండాలనే ఉద్దేశంతోనే ఈ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే భాగంగా తీసుకొచ్చాం. అంతేకాకుండా గ్రామాల అభివృద్ధి విషయంలో కూడా, గ్రామాల అభివృద్ధి విషయంలో విద్య కానీ, వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, అలాగే వ్యవసాయం మీద కానీ, మంచినీరు కానీ, ఇదన్నీ కూడా చాలా మారుమూల ప్రాంతాల్లో లేదు. అందుకాబట్టి ఆ గ్రామాలు కూడా సందర్శించి ట్రస్ట్ ద్వారా మేము చేయవలసింది అయితే మేము చేస్తూ, మేము చేయలేకపోతే పెద్ద సమస్య ఉంటే అధికారుల దగ్గర తీసుకుపోయే సమస్యని కూడా పరిష్కరించే మార్గంలో ట్రస్ట్ తీసుకున్నాం. ఈ ఒక ట్రస్ట్ ఒక భాగం. అంతేకాకుండా గిట్టుబాటు ధర విషయంలో కూడా ఆదివాసుల పంటలు పండించినటువంటి పంటలు కూడా గిట్టుబాటు ధర సరైనటువంటి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఏదైతే గిట్టుబాటు ధర కూడా ఇక్కడ దళారీ వ్యవస్థ అనేది ఉండడం వల్ల, ఆ దళారీ వ్యవస్థ ఉండడం వల్ల వీటికి కూడా సరైన గిట్టుబాటు ధర లేదు. కాబట్టి దాని ద్వారా మేము పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి ఐటీడీఏ ద్వారా మేము సొసైటీ తీసుకురావడం జరిగింది. సొసైటీ ద్వారా పూర్తిగా మా ఆదివాసులు పండించిన పంట గిట్టుబాటు ధర సొసైటీ ద్వారా గిట్టుబాటు ధర వస్తూ, ఒకవేళ ఎక్స్ట్రా ఏమైనా వస్తే బోనస్ కూడా ఇస్తూ ఈ వ్యక్తికి మేలు జరిగే పరిస్థితి కూడా సొసైటీ ద్వారా కూడా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మా ఒక ఆదివాసీ ప్రాంతాల్లో ప్రధాన సమస్య ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే పూర్తిగా ఈ ఆరోగ్య సమస్యల్లో చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఆరోగ్య పరిస్థితి తలనొప్పి కానీ జ్వరం కానీ జబ్బు కానీ వస్తే దగ్గరలో ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి సిహెచ్లు కానీ పిహెచ్లకు వెళ్ళి ఏదైనా ఒక టాబ్లెట్ ఇంజెక్షన్ వేసుకోగలుగుతారు. కానీ సుదీర్ఘమైనటువంటి జబ్బులు ఇప్పుడంతా కూడా ఇంగ్లీష్ జబ్బులు, క్యాన్సర్ అని, లివర్ పేషెంట్ అని, బోన్ క్యాన్సర్ అని, ఇదంతా కూడా పెద్ద పెద్ద జబ్బులు ఆపరేషన్ చేస్తే కానీ న్యాయం కాని పరిస్థితి. అందుకాబట్టి అర్ధనగ్నంగా చనిపోయే పరిస్థితి కారణంగా నా ఆదివాసీ బిడ్డలు చనిపోతున్నారు. కాబట్టి దాన్ని కూడా మేము కొద్ది గొప్ప మెరుగైన వైద్యం కావాలి అంటే జిల్లా హాస్పిటల్ పోయినా పెద్ద పెద్ద హాస్పిటల్, మన గవర్నమెంట్ హాస్పిటల్ పోతే సరైనటువంటి పరికరాలు ఉండాలని పరిస్థితి చాలా సందర్భాల్లో చూశాను. పాడేరు జిల్లా హాస్పిటల్లో పోయినప్పుడు కూడా చాలా మంది ఆదివాసీ బిడ్డలకి నిజంగా ఏదైనా యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆపరేషన్ చేయాలంటే సరైనటువంటి సదుపాయం లేదని చెప్పేవాళ్ళు. అందుకాబట్టి అక్కడ సరైనటువంటి ట్రీట్మెంట్ లేకపోతే చనిపోయే పరిస్థితి జరుగుతుంది. అందుకాబట్టి ఎంతో కొంత ప్రభుత్వం చేస్తుంది, లేదన్నట్లేదు, ప్రభుత్వాలు సుదీర్ఘంగా మంచిగా చేస్తుంది. కానీ మా వంతు కూడా ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశం ద్వారా పూర్తిగా మా ద్వారా కూడా ట్రస్ట్ ద్వారా కూడా జరగాలనే ఉద్దేశంతో చాలా మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. కొన్ని వందల ఆపరేషన్ చేసాం ట్రస్ట్ ద్వారా కూడా. ఈ ఆపరేషన్ పెద్ద పెద్ద ఆపరేషన్స్ అయితే పెద్ద హాస్పిటల్కి పోవాలి, ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానీ లేకపోతే సెవెన్ హిల్స్ హాస్పిటల్ కానీ గాయత్రి హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే కానీ ఆపరేషన్ చేసే పరిస్థితి ఉండదు. అందుకాబట్టి ఇందులో వందల మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసే భాగంలో మా ఒక ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఈ ట్రస్ట్కి సంప్రదించినప్పుడు వెంటనే వాళ్ళకి మా వంతు కొద్ది గొప్ప సాయం చేసే పరిస్థితి తీస్తూ చాలా మందికి ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. అందుకాబట్టి ఇదంతా కూడా మీడియా సాక్షిగా మీ అందరికీ చెప్తున్నాను. ఇదంతా కూడా చాలా మందికి ఆపరేషన్ చేసాం ట్రస్ట్ ద్వారా. ఆపరేషన్లు చాలా మందికి చేసాం. ఇది చాలా మందికి చూడండి అందరు కూడా ఆపరేషన్ చేసే భాగంలో ఇదంతా కూడా ఆపరేషన్ చేసే భాగంలో చాలా మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. అలాగే చదువుల విషయంలో కూడా ఒక పాపకి మొన్న ఐఏఎస్ కోచింగ్ కూడా పంపించడం జరిగింది. అదే కాకుండా మిగతా పిల్లలు, పేద పిల్లలు ఎవరు ఉన్నారో తల్లిదండ్రులు పిల్లలు కానీ లేకపోతే డ్రాప్అవుట్ పిల్లలు కానీ వాళ్ళు కూడా చదివించే కార్యక్రమం భాగంగా ట్రస్ట్ తీసుకున్నాం. ఈ ప్రతిదీ కూడా డెవలప్మెంట్ పర్పస్ మీద నా ఆదివాసీ బిడ్డ నిజంగా ఏదైతే రాజ్యాంగం పరంగా ప్రత్యేకమైన వెసులుబాటు, అలాగే ఒక చైర్మన్ని మూడు రాష్ట్రాలకు ఉన్నటువంటి ట్రస్టుల్ని వాడు పణంగా పెట్టి ఆ వ్యక్తి ఒక చైర్మన్ని, ఆ వ్యక్తి ట్రస్ట్ చైర్మన్ కానీ ఫోన్ కాల్ కానీ లేదనుకుంటే ఒక దగ్గరికి వచ్చి మాట్లాడడానికి కానీ, ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడడానికి కానీ, లేదా ఫోన్ కాల్స్ ద్వారా కానీ, లేకపోతే తెలుసుకునే పరిస్థితి చేయకుండా నన్ను కానీ మా సభ్యుల్ని కానీ తెలియకుండా చేయకుండా ఆ వ్యక్తి పూర్తిగా నిజంగా ఒక నా పూట పెట్టి పూర్తిగా కిందకి పూర్తిగా ట్రస్ట్ ముసుగులు అక్రమ వసూలు చేస్తున్న ఆదివాసీ ట్రస్ట్ అని ఇంత దుర్గర్భంగా రాయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేయలేదు, ఎవరి దగ్గర కూడా దోసుకోలేదు. మా వరకే మేము ఆదివాసీ ట్రస్ట్ సభ్యుల ద్వారా మేమంతా కూడా నెలకొల్పుకున్నటువంటి రూపాయి రూపాయి డబ్బుతో మేమంతా కూడా ప్రజలకు సేవ చేస్తుంటే ఈ వ్యక్తి ఇలా రాయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందుకాబట్టి ఈ వ్యక్తిని కూడా చాలా మనోభావాలు గురి చేసే పరిస్థితి ఉంది. దాంతో భాగంగా ఆ వ్యక్తి ఇంకో విషయం తీసుకురావడం జరిగింది ట్రస్ట్కి. మాకు ఇక్కడ ఓన్లీ సభ్యత్వ విరాళాలు ఉంటే ఆ వ్యక్తి ఇంకోటి కొత్తది ఏది తీసుకొచ్చినో తెలియదు కానీ 12,000 రూపాయలు కడితే అంట నెలకు నెలకు ఆ 4,000 రూపాయలు ఇస్తారనంటే ఏ పరంగా ఇస్తారు సార్? ఏ విధంగా ఇస్తారు డబ్బులు? ఎవరైనా సరే, ఎవరైనా కూడా అమాయక ప్రజలున్నా ఎవరున్నా కూడా నిజంగా 12,000 కడితే 4,000 ఇస్తారనేది ఇది రాయడానికి కూడా వాడు సిగ్గుండాలి. నిజంగా ఎందుకు ఇస్తారు డబ్బులు అనేది కూడా రాయలేదు అంత వ్యక్తి. ఎందుకు ఇస్తారు, ఎలాగ ఇస్తారు? ఎంత నీచమైనటువంటి ఆలోచనతో ఈ వ్యక్తి రాసుకొని వచ్చాడు ఒకసారి ఆలోచించాలి. అందుకాబట్టి ఇది మేము దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఇంకో విషయం, అలా రాస్తూ మళ్ళీ గిరిజన భార్యలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో పుస్తకాలు తాడు అమ్మి ఇందులో కడుతున్నారని చెప్తున్నారు. అందుకాబట్టి అది కూడా మాకు కావాలి. ఎవరు పుస్తకాలు తాడు అమ్మారు, మాకెవరు కట్టారు? మేము ఒకవేళ నిజంగా ఇలాంటి కార్యక్రమం చేస్తే పూర్తిగా మేము రికార్డ్ అనేది ఉంటుంది కదా, మేము స్లిప్ ఇస్తాం కదా, మేము ఆ స్లిప్ ఉంటే తీసుకురామని కూడా చెప్తున్నాను. ఒకవేళ 12,500 రూపాయలు కానీ 12,000 కానీ ఇలాగ ఎవరైనా ఉంటే తీసుకురామని కూడా చెప్తున్నాను. ఏదైనా కూడా ఎవిడెన్స్ కావాలి, ఇష్టానుసారంగా మాట్లాడకూడదని ఈ సభ సాక్షిగా నేను అడుగుతున్నాను. అంతేకాకుండా అదే వ్యక్తి మళ్ళీ ఇంకో పోస్ట్ చేశాడు. ఇంకో పోస్ట్ చేసి ఏం చేశాడు అంటే ఇక్కడ 12,000 రూపాయలు కడితే 4,000 ఇస్తారన్నారు, ఇక్కడ 12,500 కడితే 3,000 ఇస్తారంటే అతను గాలి మాటలు విని తప్పుడు విషయాలు వాడికి క్లారిటీ లేకుండా తప్పుడు విషయాలు ఆ వ్యక్తి పూర్తిగా రాసే పరిస్థితి చేసినారు. అందుకాబట్టి అంతేకాకుండా ఈ ఒక్క వాళ్ళు ఇలా చేస్తూ మళ్ళీ ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ ఒక కాగితాలంతా కూడా జిల్లా ఎస్పీ సీజ్ చేశారని చెప్పినారు. నయా మా ట్రస్ట్ సభ్యులు కానీ మాకు కానీ ఏ రోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ జిల్లా ఎస్పీ దగ్గర మేము ఏ రోజు పోలేదు. ఇదంతా కూడా మేము ఏ విధంగా పోలేదు, జిల్లా ఎస్పీ కూడా పంగనామాలు పట్టే పరిస్థితి తీసుకొచ్చారు అతను. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ విధంగా పంగనామాలు పెట్టే పరిస్థితి అంటే వాళ్ళు చెయ్యని కూడా చేసినట్టు ఆ వ్యక్తి చెప్పారంటే ఆ వ్యక్తి కూడా మనం ఒకసారి ఆలోచించాలి. అంతేకాకుండా మీడియా సోదరులు కూడా మేము ఆదివాసీ ట్రస్ట్ అంటే అన్ని మండలాలకు సంబంధించినటువంటి విలేకరులకు అందరికీ కూడా మేము డబ్బులు ఇస్తున్నామని మేనేజ్ చేస్తున్నామని కూడా మా సభ్యులతో వాడు వ్యక్తి మాట్లాడడం జరిగిందంట. అందుకాబట్టి దయచేసి మేము ఎవరికి నయా పైసా డబ్బులు ఇవ్వలేదు, అలాగని ఎవరి దగ్గర మేము తీసుకోలేదు. ఓన్లీ ఆదివాసీ ట్రస్ట్ సభ్యుల ద్వారా, విరాళాల సభ్యత్వం ద్వారా, అది సొసైటీ ద్వారా వచ్చినటువంటి డబ్బుల ద్వారా మేమంతా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అనుకోవచ్చు. ఇంకో విషయం, మాకు ఇక్కడ ఎవరు రాజకీయ నాయకులు లేదు, లేదు బడా పారిశ్రామికవేత్తలు లేదు, అలాగనే ప్రభుత్వం నుండి నయ పైసా మాకు ఇవ్వలేదని కూడా ఈ ఒక మీడియా సాక్షిగా నేను చెప్తున్నాను. ఇది కేవలం మా ట్రస్ట్ సభ్యులు 2,20,000 మందితో విరాళాల ద్వారా ఈ యొక్క ఆపరేషన్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, లేదనుకోండి వ్యవసాయం ఇచ్చే విషయంలో మంచినీరు కానీ, సీసీ రోడ్లు కానీ, రకరకాల కార్యక్రమాలు మేము చేసే కార్యక్రమం తీసుకున్నాం. ఒక్కోసారి ఎగ్జాంపుల్ ఒక